మనం పిఎస్సిఎస్ సొసైటీ కట్టంగూరు మండల పరిధిలో ఉన్నాం. ఈ పిఎస్సిఎస్ సొసైటీ సీఈఓ గారు బండా మల్లారెడ్డి సార్ గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. సార్, మన పిఎస్సిఎస్ సొసైటీ పరిధిలో ఎన్ని కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేశారు
మా మండల పరిధిలో ఆరు సొసైటీ ఆరు కేంద్రాలు ఏర్పాటు చేసినాము. దొడ్డు రకం ఒకటే, క్వింటాల్కి ఇరవై మూడు ఇరవై ఏ గ్రేడు, కామన్ రెండు వేల మూడు వందలు.
సార్? ఈ కొనుగోలు కేంద్రాల్లో కనీస సౌకర్యాలు ఏమేమి అందిస్తున్నారు సార్? ఈ
ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం షెడ్డు, వాటరు రైతుకు కావాల్సినవి అందిస్తున్నాం. సకాలంలో లారీలు తెప్పించి కాంటాలు సీరియల్ ప్రకారం పెడుతున్నాం.
సార్ ఈ కొనుగోలు కేంద్రాల్లో కనీస సౌకర్యాలు అంటే మంచినీటి వసతి కానీ, టెంట్ వసతి కానీ, నీడ వసతి కానీ, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అధిక వేడి ఉందని, మజ్జిగ కూడా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం అందే ప్రొవైడ్ చేయమన్నారు సార్, అందుతున్నాయి కదా సార్.
టెంట్ వేస్తాం. ఓఆర్ఎస్ ప్యాకెట్ కూడా, మజ్జిగ కూడా అందుతుంది.
మీరు కొనుగోలు చేసే దా ధాన్యం దొడ్డు రకం ఓట్లు అంటున్నారు. ఈ దొడ్డు రకం ధాన్యాన్ని ఎంత తూకం వేస్తున్నారు, ఎంత బస్తా కట్ చేస్తున్నారు బస్తా తూకం?
ఇక బస్సు అంటే నలభై కిలోలు ఆరు వందల యాభై గ్రాములు వేస్తారు. ఇక ఆరు వందల యాభై గ్రాములు బస్తాకు పోతుంది, నలభై కిలోలు తూకం వస్తుంది.
సార్, మీకు మార్కెటింగ్ శాఖ వాళ్ళు మీకు తేమ యంత్రాలు, ఎలక్ట్రానిక్ పరి యంత్రాలు, ఎలక్ట్రానిక్ కాంటాలు, ఎంత ఎలక్ట్రానిక్ కాంటాలు, దాంతోపాటు తార్పాలిన్లు మీకు అందించారా? అందిస్తే రైతులకు ఎలా మీరు మరి అక్కడక్కడ కొన్ని ఎలక్ట్రానిక్ కాంటాలు మొరా ఇస్తున్నారు సార్, ప్రత్యామ్నాయంగా ఏర్పాటు చేసుకున్నారు.
ఇస్తున్నారు, అందిస్తున్నారు. కొన్ని పాతవి మొరాయిస్తున్నాయి, మళ్ళీ వాళ్ళ ద్వారానే పిలిపించి కాంటాలు రిపేర్ చేపిస్తే ఛార్జ్ మాత్రం మేమే బేర్ చేస్తున్నాం. ఇంతవరకు అయితే మార్కెటింగ్ వాళ్ళు ఓలియలే.
తేమ యంత్రాలు వేరియేషన్ చూపిస్తున్నట్టు అవి మరి ఎట్లా నిర్ధారణ చేస్తున్నారు
వేరియేషన్ మే ఎప్పటికప్పుడు చూస్తున్నాం. ఒకవేళ తేడా వస్తే తీసుకుపోయి వాపస్ చేసి మళ్ళీ తీసుకొచ్చుకుంటున్నాం.
సార్? ఈ కొనుగోలు కేంద్రాలలో మీరు నిర్వహించే సెంటర్లలో రా అంటే లారీల కొరత ఉందట ప్రధానంగా. దాంతోపాటు ఇక్కడ అక్కడ మిల్లర్లు కూడా ఇబ్బంది పెడుతున్నారట, దిగుమతి కావట్లేదట అక్కడ అమాలీలు లేక. ఇక్కడ లారీలు ఇక్కడ లో లోడింగ్ తొందర లోడింగ్ కావట్లేవు అంటున్నారు, సకాలంలో లారీలు వస్తలేవు అంటున్నారు, అక్కడ దిగుమతి కావట్లేదు మిల్లర్లు. మీకు ఎన్ని మిల్లర్ మిల్లులు అలాట్ చేశారు? ఎందుకు ఇక్కడ జాప్యం జరుగుతుంది? మీరు అధికారుల దృష్టి తీసుకుపోయారా?
మాకు ప్రస్తుతం అయితే పెద్ద జాప్యం ఏమీ లేదు. చిన్న చిన్న జాప్యాలు అయితే మాత్రం ఎమ్మటే సొల్యూషన్ ద్వారా అయిపోతున్నాయి. మిల్ల కాడ కూడా మాకు ఇబ్బంది లేదు.
అమాలి ఛార్జీలు భిన్నంగా వసూలు చేస్తున్నారు.
లేదు.
ఎంత వసూలు చేస్తున్నారు? కింటాకా టిక్కీకా?
కింటాకు నలభై ఐదు రూపాయలు.
నలభై ఐదు రూపాయలు. ఈ తేమ తేమ శాతం పులి శాతం ఎక్కువ ఉన్నదని ధాన్యం రైతు ధాన్యాన్ని నా బస్తాకు నాలుగు కేజీలు మూడు కేజీలు కట్ చేస్తున్నారట.
అటువంటిది ఏం లేదండి.
అక్కడ మిల్లర్లు కూడా కట్ చేస్తున్నారని మన దృష్టికి వచ్చింది సార్.
లేదు లేదు, మా దగ్గర అటువంటివి అయితే ఏం లేవు.
రైతులకు
దాదాపు ఒకవేళ తేడా ఉంటే పట్టిస్తున్నాం, తాలు శాతం ఉంటే పట్టిస్తున్నాం, మేచ రాకుంటే ఎండ పోపిస్తున్నాం.
పట్టిస్తారు మీకు ఇక్కడ లోడింగ్ అవుతుంది, ఇక్కడ మీరు కాంటాలు అయిన తర్వాత అక్కడ మిల్లుకు పోయిన తర్వాత దిగుమతి తొందరగా కావట్లేదు కాబట్టి అక్కడ అక్కడ కూడా లారీలు దిగుమతి కావాలంటే డబ్బులు వసూలు చేస్తున్నారని రైతులు అంటున్నారు సార్.
లేదు, కొన్ని మిల్లులలో ఆడ అమాలు తక్కువ ఉంటే ఒక పూట ఇటు అటో దింపేస్తున్నారు వాళ్ళు కూడా.
ఎంత ఎంత సమయం పడుతుంది సార్?
సమయం అంటే ఒక ఒక పూట ఒక రోజు అంతే మొత్తం మీద.
ఒక రోజు ఒక రోజు పట్టేస్తుంది. మీరు మీరు ధాన్య సేకరణ అయిపోయిన తర్వాత రైతుల ఖాతాలో ఎంతకాలంలో డబ్బు జమ అవుతుంది?
ఒక నలభై ఎనిమిది గంటలలో జమ చేస్తాం మ్యాక్సిమం.
నలభై ఎనిమిది గంటలు సార్. సో ఈ కొనుగోలు కేంద్రాలు సకాలంలో ఓపెన్ చేయకపోవడం వల్ల పచ్చి ధాన్యాన్ని రైతులు అక్కడనే దళారులు మధ్య దళారులకు అమ్ముకోవడం జరుగుతుంది. వాళ్ళు ఇతర రాష్ట్రాలకు, ఇతర సరిహద్దులకు, ఇతర మిల్లులకు తరలిస్తున్నారు. మీ సొసైటీ నిర్వహణ ఎలా ఉంది? మీరు ఎందుకు వాటిని అడ్డు అడ్డుకోలేకపోతున్నారు?
మాకు ఇంతవరకు అయితే అటువంటిది ఏం జరగలేదు. సకాలంలో ఓపెన్ చేసినాం, సకాలంలో ధాన్యం కొనుగోలు జరుగుతూనే ఉంది
సకాలంలో జరుగుతుందంట సార్.
జరుగుతూనే ఉంది.
మీరు ఈ ఖరీఫ్ సీజన్లో కానీ రబీ సీజన్లో కానీ రైతులకు రుణాల విషయంలో కానీ, ఎరువుల విషయంలో కానీ, విత్తనాల విషయంలో కానీ ఎలా స అవగాహన కల్పిస్తారు, వాళ్ళకి ఎలా సప్లై అందిస్తుంది మన సొసైటీ?
ఇక ఏరియాని బట్టి, ఒకవేళ రైతుల అవసరాల బట్టి అవసరాల మేరకు ఎరువులు కానీ విత్తనాలు కానీ సకాలంలో అందిస్తున్నాం. లోనింగ్ కూడా సకాలంలో అందిస్తున్నాం.
సార్, ఏవో ఆధ్వర్యంలో, గ్రామ సెక్రటరీ ఆధ్వర్యంలో కమిటీ చేశారా? ఆ కమిటీ ప్రకారం టోకెన్ సిస్టమ్ విధానం ప్రవేశపెట్టారు. టోకెన్ సిస్టమ్ విధానం కొనుగోలు కేంద్రాల్లో రైతులకు ఇబ్బంది పడుతున్నారు. ఆ కొనుగోలు కేంద్రాల్లో టోకెన్ సిస్టంలో నడుస్తున్నాయి మీ కొనుగోలు?
టోకెన్ సిస్టమ్ అంటే సీరియల్ ప్రకారం అదే నడుస్తుంది.
సార్, అక్కడక్కడ రాజకీయ ఒత్తిళ్లకు ఇతరుల వ్యక్తులు పెట్టడం జరుగుతుందని అంటున్నారు
మా దగ్గర అయితే మాత్రం రాజకీయ ఒత్తిళ్ళు దాదాపు లేవు. ఒకవేళ మ్యాచ్ రాకుంటే మాత్రం అవుతుంది, తర్వాత మ్యాచ్ రాగానే ఏమంటే లిఫ్ట్ చేస్తున్నాం.
సార్. అకాల వర్షాలు సంభవిస్తున్నాయి సార్. ఈ సొసైటీ వాళ్ళు సకాలంలో టార్పాలు ఇస్తలేరని రైతులు అంటున్నారు, మాకు దృష్టి తీసుకొచ్చారు. మార్కెటింగ్ శాఖల వాళ్ళు వాళ్ళు మేము ఆల్రెడీ సొసైటీలకు ఇచ్చినాం అంటున్నారు. ఎక్కడ జాప్యం జరుగుతుంది? ఎందుకు టార్పాలు రైతులకు అందించలేకపోతున్నారు
ఇక అంటే మాకు మ్యాక్సిమం వచ్చే కాడికి అందిస్తూనే ఉన్నాం. ఇక రానాటికంటే ఇక రైతులు వాళ్ళు తెచ్చి చేసుకుంటారు,
సార్? ఈ వర్ష సూచనను మీరు టామ్ టామ్ ద్వారా రైతులు తెలియజేస్తున్నారు. అకాల వర్షాలు వస్తున్నాయి, ముందే తెలియపరుస్తున్నారు.
తెలియపరుస్తుంది. ఎప్పటి ఎప్పటికప్పుడు ముందే మాకు సెల్లో వస్తుంది ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాం రైతులకు.
ఇప్పటి వరకు ఎంత ధాన్యం సేకరించారు? మీ సొసైటీ ఎంత ధాన్యం సేకరిస్తుంది?
ఇప్పుడు ఆరు అది ఆరు సెంటర్ల ద్వారా ఎనభై ఐదు వేల క్వింటాలు సేకరించడం, ఇంకా దాదాపు ఒక ఇరవై వేల క్వింటాలు ఉంటుంది.
ఇంకెంత మిగిలింది? ఇంకా ఇరవై వేల క్వింటాలు. ఇది ఎప్పటిలో అయిపోయి అకాల వర్షాలు సంభవిస్తున్నాయి సార్? ఇది ఎప్పటిలో అయిపోతుంది?
అంటే ఇవాళ ఆరో తారీఖు అంటే దాదాపు ఒక పదో తారీఖు లోపల పూర్తి చేయాలని అంచనా.
ఈ సొసైటీ పరిధిలో ప్రధానమైన పంట ఏంటి సార్?
వరి, పత్తి పత్తి
వరి, పత్తి. అంటే అదర పంటలు ఏమి వేస్తలేరు, ప్రత్యామ్నాయ పంటలు తక్కువ వేస్తారు.
ఆదా పంటలు తక్కువ.
సభ్యతల సంఖ్య ఎంత ఉంది సొసైటీ?
సభ్యత్వాలు మా ప్రస్తుతం అయితే మా మండల పరిధి పద్దెనిమిది రెవెన్యూ విలేజ్లు, నాలుగు వేల ఆరు వందల మంది సభ్యులు ఉన్నారు.
ఈ సొసైటీ ఎన్ని గ్రామాలకు సేవలు అందిస్తుంది?
పద్దెనిమిది రెవెన్యూ విలేజ్లు.
పద్దెనిమిది ఇరవై నిమిషాలు. వీళ్ళకు ఎంతమందికి రుణమాఫీ అయింది? ఇంకా కాని వాళ్ళు ఎంతమంది ఉంటారు అందాజ?
ఇక మొత్తం మీద అయితే ఆరు వందల నలభై ఒక్క మందికి రుణమాఫీ వచ్చింది, నాలుగు కోట్ల యాభై లక్షలు. ఇంకా రావాల్సింది ఒక రెండు వందల అరవై మందికి రావాలి.
కోటి యాభై లక్షల వరకు రావచ్చేది ఉంది.
సార్, ఈ కాని రైతులు మాకు గోడు ఎలా పోసుకున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ ఈ ఆఫీస్కి వస్తేనో ఇది లేదు అది లేదు అంటున్నారు, మళ్ళీ అక్కడ పోతున్నారు ఏరే బ్యాంకులు వాళ్ళు ఇట్లా ఇబ్బంది పెడుతున్నారు. ఈ రుణమాఫీ కావాలంటే మీ పాలక మండలి లేదు రద్దయింది అంటున్నారు. మీ సొసైటీ ఆధ్వర్యంలో మీ అధికారులు ఏమైనా నిర్ణయం తీసుకొని పై అధికారులకు కాని రైతులకు అయ్యే విధంగా ఏమైనా చెప్పారా?
ఇవాళ మార్గదర్శక ప్రకారం చెప్తూనే ఉన్నాం, కొంతమంది అవుతూనే ఉన్నాయి, పోతూనే ఉన్నాయి, నడుస్తూనే ఉన్నాయి.
ఈ సొసైటీల పాలక మండళ్ళు అంటే పొడిగిస్తూ ఉంటారు, కారణం ఏమంటారు సార్? స్థిరంగా ఎప్పుడు
ఇక పొడిగించడం అనేది మా పరిధి కాదు, ప్రభుత్వ పరిధి అది.
సార్ ఈ సొసైటీ పరిధిలో రైతులకు వాళ్ళకు అంటే పంట మార్పిడి విషయంలో ఎలాంటి అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు?
ఎందుకంటే ఇక దాదాపు చిన్న చిన్న ఇప్పుడే స్టార్ట్ చేసినాము, పూర్తి స్థాయిలో వస్తాయి. ఎఫ్పిఓ స్టార్ట్ అవుతుంది, పూర్తి స్థాయిలో రైతులకు అందుబాటులో అన్ని సహాయ సహకారాలు అందిస్తాం.
సార్? ఈ సంవత్సరానికి ఎన్ని సమావేశాలు నిర్వహిస్తారు? ఏ ఏ సమావేశాల్లో రైతులకు ఎలాంటి సంక్షేమానికి నిర్ణయాలు తీసుకుంటుంది సొసైటీ?
ఇంకా సంవత్సరానికి దాదాపు ఒక నాలుగు నిర్వహిస్తాం. వాటి గురించి జరగబోయే వాటి తెలియపరుస్తాం, మార్పుల గురించి తెలియజేస్తాం.
ఈ సార్ స్వల్పకాలిక రుణాలు కానీ, మధ్యకాలిక రుణాలు కానీ, దీర్ఘకాలిక రుణాలు కానీ ఏవేవి ఇస్తున్నారు? రైతులకు ఎంత మేరకు ఇస్తున్నారు?
ప్రస్తుతం అయితే స్వల్పకాలిక రుణాలు లక్ష యాభై వేల వరకు ఇస్తున్నాము, వాళ్ళ ఎలిజిబుల్ని బట్టి.
ఏది క్రాప్ లోనా సార్?
క్రాప్ లోన్
ఎకరాకు లక్ష యాభై వేలు ఇస్తారా?
ఎకరానికి నలభై ఐదు వేలు, మ్యాక్సిమం లక్ష యాభై.
నలభై ఐదు వేలు, లక్ష యాభై వేలు.
ఇంతకుముందు లక్ష ఉండే, ప్రభుత్వం సవరించి లక్ష యాభై వరకు.
మధ్యకాలిక ఏమైనా ఇస్తున్నారు?
మధ్యకాలిక మా దగ్గర అడుగుతలేరు, మేము ఇస్తున్నాం.
దీర్ఘకాలిక గొర్రెలు కానీ, బర్రెలు కానీ, హార్వెస్టర్స్ కానీ, ట్రాక్టర్లు క్రాప్ లోన్లు అంటే మీ సొసైటీ నిర్ణయం తీసుకోలేదా అక్కడ ఇవ్వాలి, దీర్ఘకాలిక లోన్లు ఇవ్వాలి, ఎల్టీ లోన్లు ఇవ్వాలి,
రకాలు కూడా ఏం అడుగుతలేరు, లేదు లేదు, మొత్తం క్రాప్ లోన్లకే వస్తారు, స్వల్పకాలిక అప్పులకే వస్తారు. రైతుల ముందుకు వస్తే మేము ఇస్తాం, ఉన్నది మాకు టార్గెట్లో ఉన్నది.
ఎంతవరకు ఇచ్చే అవకాశం ఉంటుంది?
ఒకవేళ వస్తే రైతును బట్టి ఒక పది లక్షలు పదిహేను లక్షల వరకు.
ఇప్పుడు మీ సొసైటీ ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది? ఎంత టర్న్ ఓవర్ నడుస్తుంది, ముందుకు పోతుంది?
ఇప్పుడు దాదాపు ఒక పది కోట్లకు నడుస్తుంది. మా దగ్గర స్వల్పకాలిక ఎల్టీ గతంలో ఇచ్చినవి ఉన్నాయి, గోల్డ్ లోన్ నడుస్తుంది బిజినెస్. ఇక మొత్తం ఏ గ్రేడ్లో ఉంది మాది, నెట్ ప్రాఫిట్లో ఉంది.
సార్ ఈ బైలా నామ్స్కు అనుగుణంగా సొసైటీ పనిచేస్తుంది
ఆ బైల ప్రకారం దాదాపు చేస్తుంది.
సార్? ఇది ఇంతకుముందు గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవైలో కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలకు లేఖలు రాసింది, అన్ని రెవెన్యూ గ్రామాలకు సొసై సహకార సొసైటీలు విస్తరించాలని. గతంలో ఉన్న ప్రభుత్వం పట్టించుకోలేదు. కొన్ని రాష్ట్రాలు ఇంప్లిమెంటేషన్ కూడా చేసినాయి సొసైటీ. సొసైటీల విస్తరణకు ప్రభుత్వం నుంచి కానీ ఇప్పుడు మీ సొసైటీ పాలక మండలి లేదు కాబట్టి మీ అధికారులు ఏమన్నా విస్తరించే అవకాశం ఉందా సార్ రెవెన్యూ గ్రామాలు?
ఇస్తారంటే ఇప్పుడు ఎఫ్పిఓ మాది వచ్చింది, అలాట్మెంట్ వచ్చింది, ఫస్ట్ దాని పేసులోనే వచ్చింది, త్వరలో ఏర్పాటు చేసుకుంటాం.
సార్ రాష్ట్రంలో తొమ్మిది వందల ఆరు సహకార సొసైటీలు ఉన్నాయి, తొమ్మిది డీసీపీలు ఉన్నాయి.
సంఘాలు సంఘాలు
ఈ తొమ్మిది వందల ఆరు నుంచి తొమ్మిది వందల తొమ్మిది డీసీపీలు కేంద్ర ప్రభుత్వ గ్రాంట్లు కానీ, రాష్ట్ర ప్రభుత్వాల గ్రాంట్లు కానీ, నాబార్డు గ్రాంట్ కానీ సొసైటీలకు ఎలా అందుతుంది, ఎలా ముందుకు పోతున్నాయి ఈ సొసైటీలు?
కేంద్ర ప్రభుత్వం గతంలో వైద్యనాథ్ కమిటీ సిఫారసుల మేరకు అప్పుడు వచ్చినాయి మాకు. ఇక ప్రస్తుతం అయితే ఇప్పుడు ఏం లేదు,
ఇప్పుడు ఏం అందుతలేదు సార్?
అందలే. అంటే గ్రాంట్ అంటే ఇప్పుడు ఏం లేవు కదా, వేరే స్కీములు అయితే ఏం లేవు కదా.
గ్రాంట్ మీకు డీసీబీ నుంచి
అయితే ఎన్సిడిసిబి నుంచి ఇప్పుడు ఎఫ్పిఓ కింద అలాట్ అయింది, దాని కింద గ్రాంట్ వస్తుంది, కేంద్ర గ్రాంట్ వస్తుంది.
సార్ ఫార్టీ ఫోర్ జీవో ప్రకారం సిబ్బంది వేతనాలు కానీ, రిటైర్మెంట్ అయితే గ్రాట్యుటీ కానీ, బెనిఫిట్స్ కానీ ఫార్టీ ఫోర్ జీవో ప్రకారం గతంలో ఎన్నో ఉద్యమాలు సహకార సొసైటీలు ఉద్యమించినాయి. మీకు ఫార్టీ ఫోర్ జీవో ప్రకారం వేతనాలు, గ్రాట్యూ బెనిఫిట్స్, గ్రాట్యుటీ అందుతున్నాయా? అందక ఎలా ఉంది మీకు?
అందుతున్నాయి, ఫార్టీ ఫోర్ జీవో ప్రకారం అందుతున్నాయి.
ఇంకేమైనా మీ సమస్యలు ఉన్నాయా సార్?
దాని ప్రకారం మా సొసైటీలో ఆరుగురు ఎలిజిబుల్ వచ్చారు, ఆరుగురు పనిచేస్తారు మంచిగానే.
ఇంకేమైనా మనకి సమస్యలు ఉన్నాయా సార్ మాకు సొసైటీ?
ఏం లేవండి. ఉపాధి హామీ పథకమే మొత్తం వ్యవసాయానికి అనుసంధానం చేస్తే ఇంకా కూడా మంచిగా
రైతులు ప్రధానంగా ఒక సమస్య తీసుకొచ్చారు సార్. గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయమంటున్నారు.
పూర్తిగా అనుసంధానం చేయాలి.
మీ సొసైటీకి వెళ్ళి పాలక మండలి ఉన్న సొసైటీలు కూడా తీర్మానం చేసి పై అధికారులు గవర్నమెంట్ దృష్టి తీసుకుపోతున్నారు. మీరు కూడా అది తీసుకుపోయే అవకాశం ఉందా సొసైటీ నుంచి?
తీసుకోపోతాం తీసుకోపోతాం తీసుకోపోతాం.
తీసుకుపోతారా సార్? అలాగే పాడి శ్రమ పాడి పరిశ్రమ మొత్తం తగ్గిపోతుంది. యువక యువ రై యువ యువకులను వ్యవసాయం వైపు మళ్ళడానికి మీ సొసైటీలు ఎలాంటి ప్రోత్సాహకాలు, రుణాలు కానీ ప్రోత్సాహకాలు ఎలా అవగాహన సదస్సులు నిర్వహిస్తుంది? ర రైతులను, యువ రైతులను పాడి పరిశ్రమ వైపు, వ్యవసాయం వైపు మళ్ళడానికి మీరు ఎలాంటి సహాయ సహకారాలతో పాటు అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నారు
ఇక పాడి పరిశ్రమ మీద ఎక్కువ అవగాహన కల్పిస్తున్నాము. ఇక మాది అంతవరకే ఉంటుంది.
సార్? ఇటీవల కాలంలో రైతులు
ఇప్పుడు మాకు నాన్ అగ్రికల్చర్ అనేది ఉండదు, ఎంతసేపటికి వ్యవసాయం కాబట్టి పాడి మీదనే మేము ముందుకు పోతుంటాం.
మీరు ఇప్పుడు లాంగ్ టర్మ్ ఎల్టీ లోన్లు ఇస్తున్నారు సార్, అదే కదా సార్ పాడి పరిశ్రమ బర్రెలు గొర్రెలు పెంపకానికి అది మీరు రుణాలు ఇచ్చినట్లయితే వాళ్ళు దీర్ఘకాలిక ఎల్టీ లోన్లు ఇచ్చినట్టయితే
అదే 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 అయితే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఎల్టీ అంటేనో చాలా కిస్తుల మీద ఇంట్రెస్ట్ ఎక్కువ పడుతుంది, ఎక్కువ క్రాప్ లోన్కి వచ్చి వీటి ద్వారా కొనుక్కొని లోన్
ఈ క్రాప్ లోన్లు ఎంత నలభై ఐదు వేలు ఇస్తున్నారు, ఎంత రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత?
ఆ ఎకరాన్ని నలభై ఐదు ఇస్తున్నాము, Seven percent.
రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత సార్? మరి ఇన్ టైంలో కడితే
ఇన్ టైంలో కడితే మనకు త్రీ పర్సెంట్ వాపస్ వస్తుంది.
అదే రెబిట్ వస్తుందా సార్?
సెంట్రల్ గవర్నమెంట్ త్రీ ఇస్తుంది, స్టేట్ ఫోర్ పర్సెంట్ ఇస్తుంది, వస్తుంది.
సెంట్రల్ నుంచి రెబిట్ వస్తుందా సార్? అలాగే సార్ ఈ సో ఈ సొసైటీ పరిధిలో గ్రామాలలో కోతుల సమస్య బాగా ఉందంటున్నారు సార్.
ఇక
రైతులకు పంటలు అంటే ఏరే పంట మార్పిడి చేసుకోవడానికి, ఏరే పంటలు పండించుకోవడానికి అవకాశం లేకపోతే కూరగాయలు పెంచుకోలేకపోతున్నాం, ఇతర పంటలు మేము వేసేయడానికి మొగ్గు చూపుతలేరు. ఈ నియంత్రణ కోసం మీ సొసైటీ ఏమన్నా అధికారుల దృష్టి, గవర్నమెంట్ దృష్టి తీసుకుపోతుందా రైతుల పక్షాన?
ఇక మా ద్వారా అయితే ప్రస్తుతం ఏం లేదు.
అలాంటిది ఏమైనా మీరు మీ సొసైటీ పరిధిలోని రైతులకు ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో మీ రుణాలు కానీ, ఎరువులు కానీ, విత్తనాలు కానీ సబ్సిడీ అందిస్తున్నారు కదా, ఆ ప్రోత్సాహకాలు రైతులకు ఏ విధమైన సూచన చేస్తారు?
అంటే ఎట్లా?
అంటే మీరు సొసైటీ ఏ విధంగా రైతుల పక్షాన ఉన్నది? మీ ఈ సొసైటీ ఈ పంతొమ్మిది గ్రామ ఇరవై పంతొమ్మిది గ్రామ పంచాయతీల మీ కింద ఉన్నది పద్దెనిమిది పద్దెనిమిది రెవెన్యూ గ్రామ పంచాయతీ రైతులకు ఎలాంటి ఈ సొసైటీ నుంచి ఎరువులు కానీ, రుణాలు కానీ, సబ్సిడీ విత్తనాలు అందుతున్నాయి అవి చెప్పాలి సార్.
పద్దెనిమిది రెవెన్యూ అందిస్తుంది,
అన్ని సకాలంలో అందిస్తున్నారు సార్?
సగాలు అందిస్తుంది, సీజన్ వారుగా అందిస్తున్నాం.
ఓకే సార్.
Okay, thank you sir. చూస్తున్నానండి మీ తెలుగు టీవీ.